ఈ పంట పొలము రైతు మోహనకృష్ణ గారిది. ఇది మరికొండ దగ్గర అంటే వనపర్తి దగ్గర శ్రీనివాసపురము. ఈ రైతు సంవత్సరం పోంటి మొత్తము ఆకుకూరలు, కూరగాయలు, పసుపు అన్నీ పండిస్తాడు. ఇక్కడ అంటే తోటకూర, గోంగూర, మెంతం కూర, పాలకూర, పసుపు, ఈ బంతి పూలు అంటే సెండి పూలు, గునుగు అంటే బతుకమ్మ కోసం అవన్నీ వాళ్ళు ఏర్పాటు కోసం సంవత్సరం పోంటి మొత్తం అన్ని సీజన్లో పంటలు పండిస్తారు. ఈ రైతు మోహనకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు, వనపర్తి నుంచి, శ్రీనివాసపురం నుంచి. రైతు మాటల్లోనే ఆ పంటల గురించి, కూరగాయలు, ఆకుకూరలు అంటే ప్రతి మనిషికి దైనందిన జీవితంలో నలభై శాతం ఈ ఆకుకూరలు కూరగాయలు తినాలి కనుక వీళ్ళు సంవత్సరం పోంటి మొత్తం కష్టం చేసి ఈ రైతు ఈ ఆకుకూరలు కూరగాయలు పండిస్తాడు. ఈ రైతు మాటల్లోనే ఆయన చేసిన కృషి గురించి చెప్తాడు. చెప్పండి అన్న, మీరు సంవత్సరం పోంటి ఎన్ని రకాల పంటలు పండిస్తున్నారు?
నలభై ఐదు రకాల పంటలు.
ఏమేమి ఆకుకూరలు కూరగాయలు పండిస్తారు మీరు?
పాలకూర, పుంటికూర, తోటకూర, కొత్తిమీర, మెంతకూర మెంతకూర.
అంటే వానకాలము, చలికాలము, యాసంగి మూడు సీజన్లో మొత్తంలో మీరు ఇన్ని రకాల ఆకుకూరలు కూరగాయలు పండిస్తారు.
మూడు సీజన్లు.
మీరు ఈ అంటే మీకు ఎన్నిసార్లు నీళ్లు పెడుతుంటారు? ఎన్ని రోజులకు ఒకసారి పెడుతుంటారు? తర్వాత ఈ రోజు నీళ్లు పెడతారు.
రోజు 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 నీళ్ళు.
ఈ పంట అంటే ఈ ఆకుకూరలు ఎన్ని రోజులకు ఒకసారి మీరు తెంపి మీరు సంతకు అమ్మిస్తుంటారు? వనపర్తి సంత కానీ, పెబ్బేరు సంతకు కానీ
పది రోజులకు ఒకసారి, పది రోజులకు.
పది రోజులకు ఒకసారి ఈ ఆకుకూరలు కూరగాయలు మీరు
ఫస్ట్ ఫస్ట్ కోసినప్పుడు పది రోజులకు, తర్వాత రోజు రోజు దింపుతారు.
ఎక్కువ మీరు ఏది అంటే ఎక్కువ ఏది అంటే ఏ ఆకుకూరలు ఏ కూరగాయలు ఎక్కువ సేల్ వెళ్ళిపోతుంటుంది మీకు?
పాలకూర, మెంతకూర, తోటకూర, కొత్తిమీర,
ఓకే, అయితే ఇవి ఏ ఏ సంతలకు మీరు అమ్మి పంపిస్తుంటారు?
పుంటికూర. నాది వనపర్తి కాడికి వస్తాయి.
వనపర్తి సంతకు మాత్రం పంపిస్తుంటారు. మీరు అంటే మీరు సొంతంగా కృషి చేసి చేసి అన్ని పంటలు తీస్తుంటారా? మీరు కూలి వాళ్ళని కూడా వినియోగించుకుంటారా?
ఆ కూలోళ్ళు వాళ్ళని వినియోగిస్తాం కలుపు చేయడానికి.
ఓ, కలుపు తీయడం కోసం ఉపయోగిస్తారు. మీరు దీనిలోకి ఏమన్నా పశువుల ఎరువు, వేప నూనె, కానుగ నూనె, మజ్జిగ ఇటువంటి ఏమైనా వాడుతుంటారా మీరు?
ఎరువు వేస్తాం, పసుపు ఎరువు, ఇది గొర్రెల ఎరువు.
పశువుల ఎరువు వేస్తారు. ఓకే, గొర్రెల ఎరువు, పశువుల ఎరువు, మంద అవంతా పెడుతుంటారు. ఎన్ని ట్రాక్టర్ల పశువుల ఎరువు, గొర్రెల ఎరువు వేస్తుంటారు మీరు?
సంవత్సరానికి రెండు ట్రాక్టర్లు.
సంవత్సరానికి రెండు ట్రాక్టర్ల పశువుల ఎరువు వేస్తుంటారు, గొర్రెల ఎరువు కూడా వేస్తుంటారు.
గొర్రెలు రెండు కలిపి.
ధన్యవాద్ మోహన్ కృష్ణ గారు మీరు చేస్తున్న కృషికి.
మంచిగా.
ఎందుకంటే ఈ కూరగాయలు ఆకుకూరలు చాలా ముఖ్యం కనుక ఈ వనపర్తి తాలూకాలో, వనపర్తి జిల్లా కేంద్రానికి దగ్గరగా ఉన్నారు మీరు. ఈ ఇవన్నీ అంటే ప్రకృతి పరంగా గరిష్టంగా మీరు పశువుల ఎరువు, గొర్రెల మంద ఎరు నుంచి ఎరువు తీసుకొచ్చి వేస్తున్నారు కనుక ఇది సేంద్రియంగా వీళ్ళు ఈ ఆకుకూరలు కూరగాయల పంట పండిస్తున్నారు. జై జవాన్, జై కిసాన్, జై గోమాత. ఇట్లు భవదీయ K V R YouTube channel A B C D E F Fasal farming Files of K V R. Thank you. ధన్యవాద్ మోహన్ కృష్ణ గారు, ధన్యవాద్, నమస్తే.